ఆయన మాట్లాడితేగా వాళ్ళే ఇంద్రులు చంద్రులు అన్నట్టు మాట్లాడతారు, వాళ్ళే గొప్పోళ్ళు అన్నట్టు మాట్లాడతారు. నేను వెంకటస్వామి గారి అప్పటి నుంచి చరిత్ర చెప్పదలుచుకున్నా. వెంకటస్వామి గారు ఎంపీగా, కేంద్ర మంత్రిగా, అంతకుముందు చెన్నూరు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో దళిత నాయకులను తొక్కడం మొదలుపెట్టింది ఆయన. ఆనాడు కోదాటి రాయమల్లు కానీ, శ్రీనారాయణ కానీ, సొత్కు సంజీవరావు కానీ, అదేవిధంగా మన బోడ జనార్దన్ గారు కానీ, అటువైపు గోదావరిఖని వైపు మాల మల్లేశం కానీ, మాతంగి నరసయ్య కానీ, వీళ్ళందరినీ తొక్కిందే వెంకటస్వామి గారు. వారి వారసత్వాన్ని వివేక్ గారు కొనసాగిస్తున్నారు. వారు ఏం చేస్తున్నారు? కొప్పులీశ్వర్ గారు ఎమ్మెల్యేగా 2018లో పోటీ చేస్తే మా పార్టీలోనే ఉండి వివేక్ వారిని ఓడగొట్టే ప్రయత్నం చేశారు. ఈ విషయం నేను చెప్పడం కాదు, స్వయంగా కొప్పులీశ్వర్ గారు చెప్పారు. సో అట్లా వెంకటస్వామి గారి వారసత్వాన్ని ఈ రకంగా వివేక్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. దుర్గం చిన్నయ్య గారు కానీ, ఓదేలు కానీ, బాల్క సుమన్ కానీ, కొప్పులీశ్వర్ కానీ, ఎవరైనా ఈ ప్రాంతంలో ఒక దళిత నాయకుడు ఎదుగుతున్నాడంటే ఖచ్చితంగా అలా తొక్కాలి, వాళ్ళ మీద బురద చల్లాలి, వ్యక్తిగతమైన ఆరోపణలు చేపియాలి, అవినీతి పరులని ముద్ర వేయాలి. సో ఎవరిని కూడా ఎదగనీయకుండా ప్రతి ఒక్క దళిత నాయకుని ఇమేజ్ని తగ్గించి ఇక దళితులలో వీళ్ళే ఇంద్రులు చంద్రులు వీళ్ళే గొప్పోళ్ళు అనేటట్టుగా ఒక రకమైనటువంటి బయటకు మెసేజ్ను పంపించేటటువంటి ఆ పరంపరను వివేక్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచిది కాదు. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి విజ్ఞులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు, లాయర్లు, డాక్టర్లు, మీడియా మిత్రులు అందరూ కూడా ఆలోచన చేయాలి, నిజంగా అసలు ఏం జరుగుతూ ఉంది. ఇంకో విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఈ భారతదేశంలో రాష్ట్రపతిగా పనిచేశారు కోవింద్ గారు, నారాయణన్ గారు దళిత బిడ్డలు. ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు జగ్జీవన్ రామ్ గారు. స్పీకర్లుగా లోక్సభలో మీరా కుమారి గారు, జిఎంసి బాలయోగి గారు పనిచేశారు. అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా సుశీల్ కుమార్ షిండే గారు పనిచేశారు. జితన్ రామ్ మాంజీ గారు పనిచేశారు బీహార్ ముఖ్యమంత్రిగా. చాలామంది గవర్నర్లుగా పనిచేసారు. నేను చెప్పేటోళ్ళంతా దళిత బిడ్డలు, దళిత నాయకులు. కేంద్రంలో మంత్రులుగా ఇదే రాష్ట్రం నుంచి సర్వే సత్యనారాయణ పనిచేసిండు. అటువైపు ఆంధ్రప్రదేశ్ నుంచి జేడి శీలం గారు పనిచేసారు. ఏ దళిత నాయకుని కుటుంబం సంపాదించనన్ని వేల కోట్లు ఈ కుటుంబం ఎట్లా సంపాదించింది? డెఫినెట్గా దీని మీద చర్చ జరగాలని నేను కోరుతా ఉన్నాను. మీడియా మిత్రులు మీరు మంచి పరిశోధన చేయమని నేను కోరుతా ఉన్నాను. సీరియస్గా నేను చెప్పే విషయం ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. నేను చెప్పేది ఆషామాషి విషయం కాదు, మీరు మనసు పెట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఈ దేశంలో రాష్ట్రపతులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఉప ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, లోక్సభ స్పీకర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు, వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, గవర్నర్లుగా, కేంద్రంలో మంత్రులుగా పనిచేసినటువంటి ఏ దళిత నాయకుని కుటుంబం సంపాదించినన్ని ఆస్తులు మరి ఈ కుటుంబం ఎట్లా సంపాదించింది? అసలు దీని మీద చర్చ ఎందుకు జరుగుతలేదు? దీని మీద ఎవరెందుకు మాట్లాడతలేరు? అసలు ఎవరు ఎందుకు దృష్టి పెడతలేరు?
ఇది రెండో అంశం. మూడో అంశం, అసలు ఒక కుటుంబంలో రిజర్వేషన్ ఎన్నిసార్లు వాడుకోవాలి, ఎన్నేళ్ళ నుంచి వాడుకోవాలి? వెంకటస్వామి గారు ఎంపీ ఉంటారు, కేంద్ర మంత్రి ఉంటారు, వాళ్ళ ఇంట్లో వివేక్ గారు, వినోద్ గారు వీళ్ళు ఉంటారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కొడుకు వంశీ. ఒకటే ప్రాంతంలో ఇంతమంది ఒకటే కుటుంబం నుంచి రిజర్వేషన్ వాడుకోవడం నిజంగా వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఇది కరెక్టా కాదు. రేపు తప్పిపోయి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం డీలిమిటేషన్లా జనరల్ అయిందనుకో, ఇక వివేక్ వాళ్ళ భార్య రెడీ ఉంటుంది, ఆమె ఓసీ కాబట్టి. అంటే ఇటు 1 ఇయర్ అన్నట్టు ఇక సీటు జనరల్ అయిన వాళ్ళ కుటుంబం నుంచే ఉంటారు, దళితులైన వాళ్ళ కుటుంబం నుంచి ఉంటారు. ఇక బీసీలు గీసీలు అయిన అనుకో, వాళ్ళ ఇంట్లో బీసీలు కూడా ఉన్నట్టున్నారు, ఇక వాళ్ళని పెడతారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ రకమైనటువంటి గుత్తాధిపత్యం ఒక ప్రాంతం మీద ఇది సరైంది కాదు.